హాయ్, ఇది ఓటింగ్ ఎనాలిసిస్. అంటే ఒక్కొక్కరి పోల్లో ఒక్కొక్క రకంగా చెప్పిస్తూ ఉంటుంది. వాళ్ళు అలా చెప్పారే, వీళ్ళు ఇలా చెప్పారు అన్నది ఎవరి ఓటింగ్ పోల్ వాళ్ళు చెప్తారు. కాకపోతే ఎవరు లాస్ట్లో ఉన్నది అన్నమాట ఇంపార్టెంట్. మీరు మిస్డ్ కాల్ అనేది బేసిక్ ఇంపార్టెంట్ అబ్బా. మీకు ఎవరికి మిస్డ్ కాల్ ఇచ్చుకోవాలో వాళ్ళకైతే ఇచ్చుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో తనూజ ఉంది. తనూజకి వెనక్కి ముందుకి చుట్టుపక్కల అయితే ఎవరు లేరు. తనూజ ప్రభంజనం. నిన్న వచ్చిన వాళ్ళు కూడా అయినా బిగ్ బాస్ ఆ పెట్టడం కూడా తనూజ మీకు ఫ్యాన్ మీటింగ్ అని పెట్టాల్సింది పోయేసి మీరు ఆడియన్స్ ఎదుర్కోవాలి అన్నారు. వచ్చిన వాళ్ళు వచ్చేసి మీరు అందంగా ఉన్నారు, మీరు బాధపడకండి, మీ వెనకాల మేము ఉన్నాము, మీరు చాలా బాగా టాస్క్లు ఆడుతున్నారు, ఇది చెప్తే ఫ్యాన్ మీటింగ్ అవుతుంది. కానీ ఎదుర్కోవడం ఎట్లా అవుతుంది? మీ అందరికీ లాట్స్ ఆఫ్ లవ్ అని చెప్తా ఉన్నారు. తనూజ అయితే ప్రపంచం, తనూజ ఫ్యాన్స్ అనుకుని ఉంటారు, అబ్బా మేము చెప్పాల్సిన మాటలే వాళ్ళంతా చెప్పారు, ఆడియన్స్ చెప్పారు, మా తనూజ బంగారు కొండ వెండి బండ అనుకుంటుంటారు. సో తనూజ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్లో ఇమ్మానియలు డీమాను కొట్టుమిట్టాడుతున్నారు వాళ్ళిద్దరు. సెకండ్ ప్లేస్కి నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వా నేనా. కొన్ని పోల్స్లో ఇమ్మానియల్ సెకండ్ ప్లేస్లో ఉంటే కొన్ని పోల్స్లో డీమాన్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. డీమాన్ కూడా నిన్న వేసిన స్ట్రాటజీ కానీ, నిన్న మాట్లాడడం తీరు కానీ, ఆ సంజనా గారితో మాట్లాడడం కానీ, ఆ తనుజతో స్ట్రాటజీ వేయడం కానీ అయితే సూపర్. ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడికి పోయావు డీమాన్ నువ్వు? ఆ రీతికి దూరంగా ఉండుంటే నీ ఆటే వేరే లెవెల్లో ఉండు, నువ్వైతే ఇంకా ముందరున్నావు అన్నట్టయితే అనిపించింది. ఇంకా ఇమ్మానియల్ కూడా అంత టాస్క్ అంటే ఇమ్మానియలు ఇరగ తీస్తాడబ్బా. కాకపోతే ఒక్కటే భయము, అంతమంది జనాలు వచ్చి చెప్పినా అందరు చెప్పినా కూడా నేను నాకెక్కడ ఓటింగ్ ఉంది, నేను పోతానేమో అన్న ఒకే ఒక్క భయము అది విన్నర్ రేస్ నుంచి తప్పించేసిందే అనుకోవచ్చు. ఆ భయం లేకుండా తాడో పేడో తేల్చుకున్నంటే ఇమ్మానియల్ ఇప్పుడు ఇంకా ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడేమో. సెకండ్ ఒక్కొక్కరిని కొన్ని ప్లేస్లో ఇమ్మానియల్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. మరీ మరీ చెప్తున్నా, కొంతమంది వచ్చేసి మా డీమాన్ ముందున్నారు కదా అంటున్నారు. డీమాన్కి ఇమ్మానియల్కి పెద్ద తేడా లేదు, లక్ష లక్షల తేడా లేదు, 1 2 1 2 అట్లా తేడా మాత్రమే ఉంది. సెకండ్ ప్లేస్లో మాత్రం ఇమ్మానియల్ ఉన్నాడు, మూడో ప్లేస్లో డీమాన్ ఉన్నాడు, ఇంకా నాలుగో ప్లేస్లో సంజనా గారు ఉన్నారు. సంజనా గారు ఈరోజు అబ్బా ఈ రోజు టాస్క్లో ఇరగ తీస్తారంట అట్లా కూడా. ఎందుకంటే లాస్ట్ సుమనన్న ఓడిపోతాడు కదా, ఆయన పాయింట్లు కొంచెం ఇస్తాడు. ఇప్పుడు 2 టాస్క్లు పెడతాడు ఆ బిగ్ బాస్, ఆ 2 టాస్క్లు గెలిచి ఓటు అపీల్ చేసుకుంటుంది సంజనా గారు. సో సంజనా గారు అయితే ఇప్పుడు నాలుగో ప్లేస్లో ఉన్నారు. ఇంకా ఐదో ప్లేస్లో భరణన్న ఉన్నాడు. భరణన్న కూడా అసలు ఎంత కామెడీ చేస్తున్నాడు నేను ఆడియన్స్ మాట్లాడడం తీరు ఒక్కొక్కటి ఆడ ముచ్చు బాబా ఒక్కొక్కటి. మీరు ఎవరికి ఇన్స్పిరేషన్గా ఉండాలి అంటే ఎవరి ఏదైనా కొనుక్కోవచ్చు కానీ ఆ చదువుని కొనుక్కోలేము అని చెప్పడం కానీ, వాళ్ళు ఎవరైనా ఫేమస్ అయి ఉన్నారంటే వాళ్ళ దగ్గర ఎలా అయ్యారు ఏంటి, వాళ్ళ దగ్గర ఏం నేర్చుకోవాలో నేర్చుకుంటానని చెప్పడం కానీ, వాళ్ళకంటే చిన్నవాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన బ్లెస్సింగ్స్ కానీ, భరణి అన్న సూపర్గా మాట్లాడాడు. ఆ స్టెప్ వేయడం కానీ నిన్న కూడా ఒక స్టెప్ వైరల్ అవుతుంది, మీరు మమ్మల్ని బయటికి పంపిస్తారా, మేం వెళ్ళాం మేం వెళ్ళాం అని చెప్పి ఒక స్టెప్ వేసుకుంటా ఉన్నారు కదా.
భరణన్నలో కామెడీ యాంగిల్ సూపర్ ఉందబ్బా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా సుమనన్న ఉన్నాడబ్బా. పాపం ఈ రోజు నాకు లిటరల్లీ కంట్లో నుంచి నీళ్లు తిరిగాయి. ఆ ఫస్ట్ ప్రోమోలో చూస్తుంటే నాకు భరణన్న మీ తప్పు నాకు ఎవరు లేరన్నా, సంజన గారు నాది మీకు ఇస్తాను అని చెప్పినప్పుడు కానీ, ఆ సంజన గారు నేను ఎవరిని సపోర్ట్ అడుగుతుంటే నాకు ఏడుపు వస్తుంది అనడం కానీ లిటరలీ నాకు లైట్గా కళ్ళ నుంచి నీళ్లు తిరిగినాయి. లాస్ట్ అండ్ ప్లేస్లో సుమనన్న ఉన్నాడు. సో వెళ్తే గిళ్తే సుమనన్న అయితే వెళ్ళిపోతారు. అది మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుతుందని తెలుస్తుంది మనకి. మేబీ గురువారం నైట్ చూపిస్తారో మనకి శుక్రవారం ఎపిసోడ్లో ఏమైనా చూపిస్తారు అనుకుంటున్నా. ఒకవేళ పంపించగలిగితే భరణన్న టాప్ 5లో పంపించి సంజనా గారిని ఎలిమినేషన్ చేస్తారు, లేకపోతే సుమనన్ని సంజనా గారిని పంపిస్తారో అది వాళ్ళకే, వాళ్ళ ఇష్టం, వాళ్ళకే చేయాలా. నేను జస్ట్ ఓటింగ్ మాత్రమే చెప్తాను. ఓటింగ్లో లాస్ట్ ప్లేస్లో ఉన్నది సుమనన్న, దానికి పైన ఉన్నది భరణన్న. ఈ భరణన్న సుమనన్నలోనే ఉంటుంది ఎలిమినేషన్ అనేది. ఇది ఓటింగ్ అనాలిసిస్. వీడియో నచ్చితే ఉంటే ఒక లైక్ అనేది కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.